అందరికీ నమస్కారం. మాది సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం వల్లంచర్లపల్లి గ్రామం. మా నాన్నగారు పెమ్మసాని రామానాయుడు గారు రోడ్డు ప్రమాదంలో తలకు మేజర్ బ్రెయిన్ సర్జరీ జరిగింది. మేము అందుకు నారా లోకేష్ గారిని ట్విట్టర్ ద్వారా ఆర్థిక సహాయం కోసం సంప్రదించాము. ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మాకి ఐదు లక్షల అరవై రెండు వేల ఆర్థికంగా సహాయం చేశారు. ఈ సందర్భంగా మేము నారా లోకేష్ గారికి మరియు అతని టీంకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Advance happy birthday Nara Lokesh గారు.
నా పేరు మునీర్ వాహిద్ బాషా అనే పిల్లోడు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ బాబుకి ఇన్ఫెక్షన్, బాడీ ఇన్ఫెక్షన్ అయిందా. మేము ట్విట్టర్ లో నారా లోకేష్ సార్ కి మెసేజ్ పెట్టిండా. దానివల్ల సార్ చూసి దానికి రియాక్ట్ అయ్యి మాకు సార్ సీఎం రిలీఫ్ ఫండ్ చేసినారు. దాని పరంగా మాకు వచ్చిన అమౌంట్ వచ్చేసి నాలుగు లక్షల అరవై ఒక్క వేలు ఇచ్చినారు. నారా లోకేష్ సార్, మేము హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదిగాక మీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
Happy birthday Nara Lokesh sir.
నా పేరు భారతి, నా హస్బెండ్ పేరు గిరిధర్. మేము నెల్లూరు గ్రామీణ అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన వాళ్ళము. లాస్ట్ ఇయర్ ఇదే ఇదే జనవరిలో నా హస్బెండ్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. తన వైద్యం కోసము మేము చెన్నై కావేరీ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అక్కడ మాకు తన వైద్య ఖర్చులు మొత్తం కలిపి ఇరవై రెండు లక్షల వరకు ఖర్చు అయింది. అంటే అంత ఎక్స్ నేను భరించలేక నేను నారా లోకేష్ గారికి అర్జీ పెట్టుకున్నాను. ఏదైనా సహాయం చేయమని చెప్పి అర్జీ పెట్టుకున్నాను. తను నాకు వెంటనే స్పందించి తను అంత త్వరగా నాకు రిలీఫ్ ఫండ్ అనేది రిలీజ్ చేస్తారని నేను అనుకోలేదు. బట్ నాకు విత్ ఇన్ డేస్ లో నాకు రిలీఫ్ ఫండ్ అనేది నా చేత్తోనే నేను తీసుకున్నాను. మొత్తంగా నాలుగు లక్షల పదమూడు వేల రూపాయలు తీసుకున్నాను. నేను ఈ సహాయం తీసుకున్న నేను, నా హస్బెండ్, మేము మా ఫ్యామిలీ అంతా కలిసి నారా లోకేష్ గారికి చాలా చాలా రుణపడి ఉన్నాం సార్. ఈ విధంగా ఇప్పుడు కొంచెం ఇలా ఉన్నాము అని అంటే అందులో ముఖ్య పాత్ర నారా లోకేష్ గారిది ఉంది. Thank you so much sir, thank you so much. Many more happy returns of the day Nara Lokesh sir. Thank you so much.
మా ఆయన పేరు సోంది రామకృష్ణ. మాది రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించి కూనవరం మండలం చుచులగూడెం గ్రామంలో మేము నివసిస్తున్నాము. కొన్ని నెలల క్రితం మా ఆయనకి యాక్సిడెంట్లోని వెన్నుముకకి మేజర్ యాక్సిడెంట్ అయితే జరిగింది. దానికి కొంత డబ్బు అవసరం అయితే అయితే మేము సోషల్ మీడియా ద్వారా లోకేష్ అన్న గారికి మా యొక్క సమస్యని తెలియజేయడం అయితే అయింది. అన్నయ్య మాకు రెండు లక్షల యాభై వేలు సహాయం చేయడం అయితే జరిగింది. అన్నయ్య సహాయం చేయకపోతే మా ఇంట్లో పరిస్థితి మాకు చాలా ఆ సమయంలో ఎవరు ఆదుకోవడానికి కూడా ముందుకు రాలేదు. సోషల్ మీడియా ద్వారా మాకు అన్నయ్య హెల్ప్ చేసినందుకు అన్నయ్యకి చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ మా కుటుంబం మొత్తం అన్నయ్యకి రుణపడి ఉంటాము. అదేవిధంగాను అన్నయ్యకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జన్మదిన శుభాకాంక్షలు లోకేష్ అన్నయ్య.
నమస్తే అండి, నా పేరు రవి. మా పాపకు పుట్టుకతోనే పేగు మడతపడి ఉండటం వలన ఆపరేషన్ చేయడం జరిగింది. తక్షణ సాయం కొరకు లోకేష్ గారి టీంని సోషల్ మీడియాలో సంప్రదించాం. సకాలంలో స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా లోకేష్ గారు మాకు రెండు లక్షల ఇరవై వేల రూపాయల చెక్కుని అందించారు. Thank you sir. Wish you happy birthday Lokesh గారు.
నా పేరు పసుపులేటి ఆంజనేయులు సార్. మాది నల్గొండ డిస్టిక్, దేవరకొండ తాలూకా, పెద్దమునేల గ్రామం సార్ మాది. మాకు ఒక సంవత్సరం క్రితం ఒక బాబు పుట్టాడు సార్. ఆ బాబు పుట్టిన ఒక పది రోజుల తర్వాత తెలిసింది సార్, చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చింది సార్. హెల్త్ ప్రాబ్లం వస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళాను సార్. తీసుకెళ్ళిన తర్వాత ఒకటి హార్ట్ స్కానింగ్ చేశారు సార్. స్కానింగ్ చేస్తే త్రీ హోల్స్ ఉన్నాయని చెప్పారు సార్. త్రీ హోల్స్ వచ్చిన తర్వాత ఏం చేయాలో తెలియక పెద్ద హాస్పిటల్కి రాశారు సార్. మా టౌన్లో సార్ చూపించింది. అక్కడ నుంచి పెద్ద హాస్పిటల్ ప్రిపేర్ చేశారు సార్. రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్ని చెక్ చేసిన తర్వాత బాబుకి త్రీ హోల్స్ ఉన్నాయి, ఫస్ట్ బీడ్ స్ట్రెంత్ వేయాలన్నారు సార్. స్ట్రెంత్కి ఐదు ఆరు లక్షలు అయితే అన్నారు సార్. మేము అంత పెట్టుకునే స్తోమత లేదు సార్ మా దగ్గర డబ్బులు. అప్పుడు ఏం చేయాలో తెలియక ఊళ్ళో వాళ్ళని అడుగుతుంటే మా తెలిసిన వంశీ అనే వ్యక్తి ఉన్నాడు సార్ పెద్దమ్మనెల్లో. తన ద్వారా మాకు నారా లోకేష్ తరపు నుంచి ఒక రెండు లక్షల అరవై వేల రూపాయలు మాకు సాయం చేశారు సార్. లోకేష్ గారికి మేము వెళ్ళవేళ రుణపడి ఉంటాం సార్. వారికి వారి కుటుంబ సభ్యులకి సార్ తెలియజేసుకుంటున్నాం సార్. లోకేష్ సార్కి వాళ్ళ జన్మదిన శుభాకాంక్షలు. ఎప్పుడు ఎల్లప్పుడూ ఇలాగ జరుపుకోవాలని చూస్తున్నాం సార్. మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంతోమందికి హెల్ప్ చేయాలనే సార్ మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
నాకు బ్రెయిన్ ట్యూమర్ ఆపరేషన్ చేయడం ద్వారా నారా లోకేష్ అన్న గారు నాకు నాకు ఆపరేషన్ చేసిన అమౌంట్లో సగం నా కుటుంబానికి, నా ఇంటికి, నా పేదరికాన్ని చూసి ఇచ్చారు. Thank you Nara Lokesh అన్న గారు. మీరు మనస్ఫూర్తిగా ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి ఆశిస్తున్నాను.
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం మురుమురు గ్రామం. మా పెద్దబాబు లో లయింగ్ కార్డు ప్రాబ్లం అని ఐదు సంవత్సరాల నుండి వెన్నుపూస ప్రాబ్లంతో బాధపడుతుండు. ఆపరేషన్కి వచ్చేసి ఐదు లక్షల వరకు ఖర్చు అయితే అన్నారు. ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో సోషల్ మీడియాలో లోకేష్ గారికి పెట్టినాం. లోకేష్ బాబు గారు సోషల్ మీడియాలో చూసి వెంటనే స్పందించి మా బాబుకి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మూడు లక్షల యాభై వేలు శాంక్షన్ చేశారు. ఆపరేషన్ చేయించుకున్నాం. బాబుకి ఇప్పుడు చాలా బాగుంది. లోకేష్ బాబు గారు మా జీవితాంతం మీకు రుణపడి ఉంటామండి. మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా మా ఫ్యామిలీ తరఫున.
హ్యాపీ బర్త్డే లోకేష్ గారు. హ్యాపీ బర్త్డే అన్న లోకేష్ అన్న.
నా పేరు రఘురామ్ అండి. మా పాప పేరు సుమభావన. మాది గన్నవరం నియోజకవర్గము, కృష్ణా జిల్లా. మా పాపకి బ్రెయిన్ ట్యూమర్ ఆపరేషన్ జరిగిందండి. దానికి నాలుగు లక్షల యాభై వేలు ఖర్చు అయింది. నేను నారా లోకేష్ గారికి రిక్వెస్ట్ పెట్టాను. నాకు రెండు లక్షల పదమూడు వేలు చెక్ ద్వారా అందింది. మేము రిసీవ్ చేసుకున్నాము. చాలా ధన్యవాదాలండి. నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అండి. చాలా చాలా కృతజ్ఞతలు.
నమస్కారం అండి. నా పేరు భవానీ. నాకు ట్వంటీ ట్వంటీ ఫోర్ అక్టోబర్లో ప్రీమెచ్యూర్ డెలివరీ అయింది. ట్విన్ గర్ల్స్ పుట్టారు. హాస్పిటల్లో ఉంచాలన్నారు. దానికి సిక్స్టీ ల్యాక్స్ ఖర్చు అయింది అన్నారు. సో ఆ టైంలో మాకు ఏం చేయాలో తెలియక ట్విట్టర్లో నారా లోకేష్ గారిని అప్రోచ్ అయ్యాము. నారా లోకేష్ గారు రెస్పాండ్ అయ్యి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా హెల్ప్ చేశారు. మా ఫ్యామిలీ అందరం మీకు ఎప్పుడు రుణపడి ఉంటాము. Very very happy birthday sir. Really really thank you very much sir.
నమస్కారం లోకేష్ గారు. నా పేరు వెంకట కౌశిక్ రెడ్డి. మాది పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా, డెబ్బై తాలూకు గ్రామం. నేను డిఎండి పేషెంట్ని. నా ట్విట్టర్లో నా రిక్వెస్ట్ మన్నించి నా ఎడ్యుకేషనల్ నీడ్ కోసం నాకు ఎలక్ట్రికల్ వీల్ చైర్ ఇచ్చినందుకు thank you sir. Happy birthday Lokesh sir.
నా పేరు దువ్వూరు శృతి. మేము శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుంచి మాట్లాడుతున్నాము. మా పాప పేరు లవిత్రశ్రీ నెల్లూరు. మా పాపకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం కొంత డబ్బులు ఖర్చు అవుతుందని చెప్పాము.
వెంటనే నారా లోకేష్ గారు స్పందించి మాకు పన్నెండు లక్షల రూపాయలు సహాయం చేశారు. సహాయం చేసినందుకు నారా లోకేష్ గారికి ధన్యవాదములు. అలాగే పుట్టినరోజు శుభాకాంక్షలు.
మాది పార్వతీపురం మన్యం జిల్లా అండి. మా జీవలస మండలం అలమండ పంచాయతీ అప్పన్నదొరవలస గ్రామం నుండి మాట్లాడుతున్నామండి. మా పాప బ్రెయిన్ ప్రాబ్లం వల్ల బాగోలేక మాకెంతో ఆర్థిక సహాయం చేశారండి లోకేష్ గారు. మా కుటుంబము అందరం మీకు ఎంతో రుణపడి ఉంటామండి. విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నామండి మా కుటుంబం తరపున.
నా పేరు మొహమ్మద్ రఫీ, నా భార్య పేరు మనీషా, మాది కర్నూలు జిల్లా అండి. ఈ రోజు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమంటే, నా భార్య మనీషా ఆరోగ్య పరిస్థితి బాగోలేక దాదాపు ఇరవై నాలుగు రోజుల పాటు హైదరాబాద్ యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ బ్రాంచ్ లో మేము చికిత్స తీసుకున్నాము. అందుకు చాలా పెద్ద మొత్తంలో మాకు అమౌంట్ ఖర్చు అయింది. ఆ సమయంలో మేము ఏం చేయాలో తెలియక సార్ నారా లోకేష్ గారికి ట్విట్టర్ ద్వారా మెసేజ్ చేయడం జరిగింది. సార్ వెంటనే దానికి స్పందించి దాదాపు మాకు ఒక నెల రోజుల్లోపే పది లక్షల రూపాయల ఆర్థిక సాయం మాకు అందించారు. దీనికి మేము ఎంతగానో రుణపడి ఉంటాం. Thank you Nara Lokesh sir, thank you, thank you so much. మేము లైఫ్ లాంగ్ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం. చాలా thank you sir.